హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు బొటిక్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. మీకు ఆల్రెడీ ఒక్కసారి చెప్పాను, last week ten days back ఒక ఛానల్ నేను ప్రమోట్ చేస్తున్నానండి ఫ్రీగానే. ఎందుకంటే వాళ్ళ ఛానల్ చాలా బాగుందనమాట. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ అదంతా ఇస్తున్నారు. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అది కొత్త ఛానల్ కాబట్టి రీచ్ అవ్వడానికి టైం పడుతుంది, మన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా రికమెండ్ చేద్దాం మన వాళ్ళ కోసమేనండి, ఇంకేమీ లేదు. నేను యూట్యూబ్ నుంచి చాలా నేర్చుకున్నాను. సో నేను ఎంతో కొంత హెల్ప్ చేస్తే చూసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా మన తరపు నుంచి అని చెప్పేసి. తీరా రెడీ అయిన తర్వాత సిస్టర్ ఏమన్నారంటే, ఆ సిస్టర్ నేను బయటికి వెళ్తున్నాను, నేను వచ్చే కాల్ చేస్తానన్నారు. సరే అని చెప్పాను అనమాట. మధ్యాహ్నం అయిపోయింది, యాక్చువల్గా లెవెన్ ఓ క్లాక్ అనుకున్నాను, మధ్యాహ్నం అయిపోయింది. ఫోన్ చేసి రమ్మన్నారు, భోజనం చేసి వస్తానని చెప్పేసి భోజనం చేస్తున్నాను అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత వెళ్తాను అక్కడికి. నేను ఒకటే అనుకుంటానండి, మనం ఎప్పుడైనా మంచి చేస్తే తిరిగి మనకి మంచి జరుగుతుందని. ఇది ఎలాంటి స్వార్థం లేదు, జస్ట్ మన వాళ్ళ గురించి మాత్రమే. నేను అన్నీ కుట్టలేను కదా, మీకు తెలుసు కదా, అన్నీ కుట్టాలంటే అన్ని రకాల బ్లౌజులు తీసుకోవాలి, కస్టమర్స్ని మెయింటైన్ చేయాలి. సో నాకు ఇంట్లో పనులు, పిల్లలు, యూట్యూబ్ అవన్నీ హ్యాండిల్ చేయాలంటే కష్టమైపోతుంది, టైం సరిపోదు, ప్రెషర్ కూడా అయిపోతుంది. అందుకని ఎక్కువ మోడల్స్ వాళ్ళు పై దేశం నుంచి ఎక్కువ వస్తాయండి, యూఎస్ నుంచి అవన్నీ వాటి నుంచి ఎక్కువ ఆర్డర్స్ వస్తాయన్నమాట. మంచి ఫినిషింగ్ ఉంటుంది. బొటిక్ లెవెల్ అంటే ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా, మంచి ఫినిషింగ్ ఉంటుంది, మంచి మోడల్స్ కూడా ఉంటాయి. అవన్నీ వీడియోలో చూపిస్తారంట వాళ్ళు, అంటే వాళ్ళ ఛానల్లో చూపిస్తారంట. నా వాళ్ళు ఏం రికమెండ్ చేయమని అడగలేదు, నేనే మన వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా ఇలా రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇంకా షాప్కి అయితే వెళ్ళానండి. అడ్రస్ పంపించింది ఈ సిస్టర్ అనమాట. గ్రీన్ గ్రీన్ కలర్ శారీ వేసుకున్నారు కదా, ముగ్గురు వర్కర్స్ ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఇంకా స్టార్ట్ చేశారు. నేను కొంతసేపు వ్లాగ్స్ కోసం ఒక వీడియో తీస్తానని చెప్పి ఆ తర్వాత వాళ్ళ ఛానల్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేశారనమాట. పక్క నుండి నేను హెల్ప్ చేశాను, ఎలా మాట్లా మాట్లాడాలి ఏంటనేది అదంతా కూడా వాళ్ళు వీడియోలో పెట్టుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మన స్టిచ్చింగ్ ఛానల్లో ఒక వీడియో పెట్టాను అనమాట. ఇలాగా ఈ సిస్టర్ మంచి మంచి వీడియోస్ పెడతారు, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, అన్ని రకాల బ్లౌజ్ కటింగ్ చూపిస్తారు, మంచి ఫినిషింగ్తో చూపిస్తారని చెప్పాను. ఆ వీడియో అనేది మన స్టిచ్చింగ్ ఛానల్లో రిలీజ్ చేస్తానండి. ఇది ఐరన్ బాక్స్ అనమాట. అంటే మనకి స్ట్రీమ్ ఐరన్ అంటారు కదా, అది దానికోసం అలా పెట్టారు వాళ్ళు. సింగిల్ బెడ్రూమ్ అండి, ఓన్ హౌసేనంట. కిందంతా కూడా సింగిల్ బెడ్రూమ్ మొత్తం కూడాని బొటిక్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ దగ్గర వాళ్ళకన్నా అంటే చుట్టుపక్కల వాళ్ళకన్నా బయట నుంచి ఎక్కువ వస్తాయి ఆర్డర్స్. యూఎస్ నుంచి అని, లండన్ నుంచి అని అవన్నీ కూడా పార్సల్ చేసేస్తారంట. మంచి మంచి మోడల్స్ ఉంటాయంటండి. నేను చూశానులేండి మంచి మంచి మోడల్స్. అయితే ఇక్కడ చూడండి, ఇది ఒక మోడల్ అండి. వర్కర్స్ ఉంటారు ముగ్గురు, పదిహేను ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నారంట వీళ్ళంతా కూడా వీళ్ళ దగ్గరే. ఇంకా వెనకాల ఇదొకటి.
ఇవన్నీ కూడా వాళ్ళు కుట్టినవే. సో ఇవన్నీ కూడా మన మన వాళ్ళు చూసారనుకోండి నేర్చుకుంటారు కదా. అట్లీస్ట్ నేను అన్నీ చూపించకపోయినా ఇలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫ్రీగా రికమెండ్ చేశాను అనమాట. ఈ కటింగ్ అయ్యేంత వరకు నేను చిన్న క్లిప్ తీసుకున్నాను, వ్లాగ్స్ యూజ్ అవుతుందని. మిగతాదంతా కూడా వాళ్ళ ఛానల్లో ఉంది. ఇంకోటి ప్రమోషన్ ఛానల్ అనమాట, ప్రమోషన్ వీడియో అనమాట. ప్రమోషన్ వీడియో అంటే మళ్ళీ మనీ కోసం అని మాత్రం అనకండి, జస్ట్ మన వాళ్ళ కోసం మాత్రమే. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చానండి. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉన్నానండి. తీసుకొని సిస్టమ్ మొత్తం వీడియో అంటున్నారు, లేదు మీరు మీ ఛానల్లో కొంచెం పెట్టండి అని చెప్తున్నాను అనమాట. ఇంటికి వచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. అప్పటికే త్రీ అయిపోయింది. టీ పెట్టాను. మా వారు, ఇది యాక్చువల్గా సాటర్డే వ్లాగ్ అనమాట. మా వారు ఏం చేశారంటే, ఈవినింగ్ వెళ్తాను ఆఫీస్కి, కొంచెం వర్క్ ఉంది, డెలివరీస్ పెట్టాల్సినవి, నాకు టీ పెట్టేస్తే వెళ్ళిపోతాను, అక్కడే లంచ్ చేసేస్తారనమాట. సాటర్డే కాబట్టి వాళ్ళే పెడతారులేండి, ఇంకా మనం ఏం వండాల్సిన అవసరం లేదు. సాటర్డే అయినా సండే అయినా కూడా మనకి ఇంకా వాళ్ళే పే చేసుకుంటారనమాట, కంపెనీ వాళ్ళే. టీ ఇచ్చేసాను. మా పిల్లలేమో బిస్కెట్లు తెచ్చుకున్నారు. బిస్కెట్లలో కూడా టీ కావాలంటే ఇంకా పిల్లలు కూడా ఇచ్చేసి ఇంకా ట్యూషన్కి అయితే పంపించేశాను. బయట ఆడుకుంటున్నారు. ప్లేస్ అయితే చాలా బాగుందండి. చూసారా ఎంత ప్లేస్ ఉందో, ఇక్కడి నుంచి అక్కడ వరకు ఉంది. పిలవగానే పరిగెట్టుకుంటూ వచ్చేసారు. ఈరోజు ఏం చదివించలేదు, కొంచెం సాటర్డే కాబట్టి ఆడుకుంటారులే ప్రతిసారి ఎందుకు ప్రెషర్ పెట్టడం అని ఇంకా టీ తాగుతున్నారనమాట. ఇంకా పిల్లలు కూడా టీ ఇచ్చేసి ఇంకా ట్యూషన్లో డ్రాప్ చేస్తానండి. మార్నింగ్ నుంచి రెండు వీడియోస్ పెట్టుకున్నాను నా దాంట్లో, మన ల్యాప్టాప్లో ఉన్నాయి కదా. ఆ తర్వాత సిస్టర్ కోసం ముందే రెడీ అయ్యి కూర్చున్నాను. తర్వాత ఏదో పర్సనల్ ఫంక్షన్, ఫ్యామిలీ ఫంక్షన్ అని చెప్పేసి కొంచెం అర్జెంటుగా వెళ్ళారు. తర్వాత వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే వెళ్ళి ఒక రే ఒక వీడియో మేడంకి హెల్ప్ చేశాను, ఆ సిస్టర్కి. ఎప్పుడైనా సరే కష్టపడే వాళ్ళు కొంచెం ముందుకు వస్తేనే బాగుంటుందండి. టైంపాస్ కోసం చేసే వాళ్ళకన్నా కష్ట పాపం చాలా చూసాను వీడియోస్లో తెలుస్తుంది కష్టపడడము. అంత కష్టపడే వాళ్ళ రీచ్ వస్తే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. నాకైతే ఎవరు హెల్ప్ చేయలేదని చెప్తున్నాను కదా, ఎవరు హెల్ప్ చేయలేదు, సొంతంగానే పైకి వచ్చాను. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే వెళ్ళిపోదాం. సాటర్డే కాబట్టి ఇంకా పూరీ చేద్దాం అనుకుంటున్నాను. శనగలు నానబెట్టాను, అలసందలు కూడా రెండేసి గుప్పులు నానబెట్టాను. బాగా లావు అంటే తెచ్చేసానండి, కొంచెం చిన్నవి తెచ్చుకుంటే నానిన తర్వాత కొంచెం లావు అవును. సో వాటర్ వేసేసి ఫస్ట్ కడిగేసి తర్వాత నానబెట్టేశాను. చోలే కర్రీ టైప్ అనమాట, పూరి చోలే కర్రీ టైప్ చేద్దామని చెప్పేసి నానబెట్టాను. ఇంకా మనకి అయితే వెన్న రెడీ చేయడానికి మీగడంతా తీస్తున్నాను. ఇంకొక మూడు రోజులు మీగడ వస్తుందండి అంతే, ఎందుకంటే తర్వాత నేను వేరే పాలు వేయించుకుంటాము. ఇలా మీగడ తీసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఒక టెన్ డేస్ అయిన తర్వాత ఈ మీగడంతా కూడా బాగా కలిపేసి తోడు పెట్టాలి. తోడు పెట్టి అప్పుడు మిక్సీ పట్టి మనకి డీ ఫ్రిడ్జ్లో కొంచెం నీళ్ళు పెట్టుకోవాలి బాగా చల్లగా ఉన్నాక.
అప్పుడు మనం దాంట్లో వేస్తే మిక్సీ తిప్పిన తర్వాత మనకి వెన్న వస్తుంది అన్నమాట. దాన్ని వేడి చేసామంటే నెయ్యి వచ్చేస్తుంది. శుభ్రంగా కడిగేసి ఒక నాలుగు విజిల్స్ అయితే వేయించేస్తాను. పెద్దగా ఉన్నాయి కదా, టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. అందుకు నాలుగు విజిల్స్ వేయించేస్తే ఆ తర్వాత మరీ గట్టిగా ఉంటే రెండు విజిల్స్ వేయిస్తాను కూర అంతా ఉడికిన తర్వాత. ఇది కుక్కర్ మూత పెట్టేసి పూరీలోకండి ఇది. ఇంకా పూరీ పిండి అయితే జల్లించేస్తాను. కవర్లోంచి డైరెక్ట్గా మళ్ళీ వేస్తే మన పురుగులు ఉండొచ్చు కదా, కానీ ఏమీ లేవులేండి, అంత బాగానే ఉంది. జల్లెడ కనిపించట్లేదండి. మూడు రకాల జల్లెడలు తీసుకున్నమాట. మొత్తం సెట్ తీసుకున్నాను. అది ఏ డబ్బాలో ఉందో ఏంటో కనిపించట్లేదు. ఇంకా దీంతోనే జల్లిస్తున్నాను. దీంతో కూడా బాగానే వచ్చింది, ఏం చెత్త ఏం లేదు. పురుగు పట్టిందేమో అనుకున్నాను. ఇలా ఒక నాలుగు సార్లు జల్లించేస్తే ఏమైనా చెత్త ఉంటే అంతా పోయింది. చెత్త కూడా ఏమో అది అంత ఇదిగా లేదు, కానీ పూర్తిగా జల్లించలేదన్నమాట. కొంచెం ఉండగానే తీసేసాను. ఇది వచ్చేసి జెప్టోలో బుక్ చేసామండి అప్పుడు. జెప్టోలో కూడా బాగుంటాయి, వెంటనే వచ్చేస్తాయి ఇంటికి ఒక పది నిమిషాల్లోనే, ఏది కావాలన్నా సరే. కానీ కొంచెం ఐటమ్స్ ఒక నాలుగైదు బుక్ చేసుకోవాలి, లేదంటే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. షిప్పింగ్ ఛార్జెస్ పడ్డాయి అనుకోండి, ఇంకా మనం తీసుకున్నా కూడా వేస్ట్ అనమాట. ఒక ఫిఫ్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ అలా పడతాయి షిప్పింగ్ ఛార్జెస్. ఒక నాలుగైదు సార్లు అయితే ఇలా జల్లించేసి డబ్బాలో వేసేసాను. పిల్లల కోసం ఒక ఐదు ఆరు అయితే ఫ్రై చేశానండి పూరీలు. మిగతావి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వేసాను అనమాట. టైం సరిపోలేదు నాకు. ఈ సాటర్డే వచ్చిందంటే ఫ్రైడే లెవెన్ అయిపోయింది ఇప్పుడు నిద్రపోయేసరికి. ఇంకా పొద్దున లెగలేం కదా, ఇంకా లేవలేకపోయాను. అయినా సరే అస్తమాన్ ఇడ్లీలు దోశలు అయిపోతున్నాయని చెప్పేసి పూరీలు వేసాను అనమాట. పూరీలు వేస్తే కొంచెం ఎక్కువే చేస్తాను, మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తింటారు, ఆకలి అంటారని. ఇలా మొత్తం అంతా జల్లించేసి ఇప్పుడు కూర వండాలి. ములక్కాళ్ళు ఊరించి తీసుకొచ్చిన ములక్కాళ్ళు ఉన్నాయన్నమాట, మా చుట్టాలు ఇచ్చారు. ఎంత లావు ఉన్నాయంటే ఉడుకుతుందా లేదా అనుకున్నాను, కానీ భలే ఉడికిపోయిందండి. విజిల్ వేయించుకున్నానే ఉడికింది చాలా చక్కగా. ఇది వచ్చేసి మ్యాట్ వచ్చేసి మీషోలో తీసుకున్నానండి ఈ మ్యాట్. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. మంచిగా చపాతీలు అయినా రోటీస్ అయినా చాలా చక్కగా చేసేసుకోవచ్చు. ఈ డబ్బాలోకి వేసేస్తాను. పెద్ద స్టీల్ డబ్బాలు లేవు, ఇంత అయితే సరిపోతుంది మాకు. కొంచెం షుగర్ వేసానండి, కలర్ వస్తుందని చెప్పి షుగరు, కొంచెం సాల్ట్ వేసాను అంతే. వామ్ వేసాను పిల్లలకు మంచిదని చెప్పేసి. కానీ ఎందుకో ఆయిల్ లాగేస్తుంది పూరీలు, నాకు ఇప్పటికీ అర్థం. ఇది గోధుమ పిండి, అంటే పూరీ పిండి అంటే సగం గోధుమ పిండి సగము మైదా పిండి వేస్తారంట కదా బయట షాప్లో, అదే మనకి బయట హోటల్లో. నేనైతే మొత్తము ఈ పిండితోనే చేశాను కానీ లాగేసింది అనమాట ఆయిల్ అనేది. ఎందుకు ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలీదు. ఇది వామ్ అండి, కొంచెం చేతిలో నలిపి వేసాను అనమాట, మంచిదని చెప్పేసి. వామ్ కషాయం కూడా నెలకొకసారి తాగినా మంచిదే పిల్లలకి. బాగా కాసేసి నేను ఎప్పుడైనా గ్యాస్ పట్టినట్టు అనిపిస్తే, ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తాం కదా, తిన్న తర్వాత అలా కూర్చుండిపోవటం స్టిచ్చింగ్ చేయటం వల్ల ఏంటంటే మనకి గ్యాస్ అలా ఫామ్ అయిపోతూ ఉంటుంది. వాము కషాయం తాగితే కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట. ఇలా బాగా పిసికేసండి, ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసాను. అంతలోపు కర్రీ చేశాను. కర్రీ వచ్చేసి జీడిపప్పు ములక్కడ కర్రీ చేశాను, ఒక టమాటా వేసి. ఈ పూరీలోకి అయితే చోలే కర్రీ చేశాను. చోలే కర్రీ చేసేటప్పుడు మనం గ్రేవీగా కావాలంటే మిక్సీ పట్టాలంట కదా ఉల్లిపాయలని, ఉల్లిపాయలు టమాటా మిక్సీ పట్టి బాగా ఫ్రై చేసి చాలా మంచి గ్రేవీ కింద వస్తుందంట కదా. నేను అలాగే ఏం చేయలేదు, మామూలుగా ఫ్రై చేశాను. ఈ ప్లేట్లోకి పిండి కలుపుకోమని ఒక సిస్టర్ సజెస్ట్ చేశారండి. నీకు ఫ్రీగా ఉంటుంది కుమారి, చిన్న చిన్న ప్లేట్లో కాకుండా పెద్ద పెద్ద ప్లేట్లో కలుపుకో బాగుంటుంది అని చెప్పారండి. సో అందుకనే ఇంక ఈ ప్లేట్ అనేది బయటే ఉంచుతున్నాను అనమాట, ఇలా కలుపుకుంటానికి బాగుంటుందని. నిజంగానే బాగుందండి ప్లేస్, మంచిగా ప్లేస్ ఉంది, కింద పడలేదు, కలపడానికి ఈజీగా ఉందన్నమాట. ఇలాంటివి రెండు ఉన్నాయి నాకు ప్లేట్లు, ఒకటి కాదు. ఒకటేమో గుంటది ఉంది, ఒకటేమో నార్మల్గా ఇలాంటిది కూడా ఉంది. ఇలా బాగా పిసికేసి దానిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. నూనె లాగేసింది అనమాట. ఎందుకు లాగిందో ఏమో, ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, ఒక్కొక్కసారి ఏమో సరిగ్గా రావు. ఈ కుకింగ్ వీడియోస్ చేసేవారు ఎలా చేస్తారో ఏంటో పాపం, వాళ్ళు కూడా అప్పుడప్పుడు పాడైపోతాయేమో. బాగా గట్టిగా పిసికితేనే కదా మంచిగా వచ్చి స్మూత్గా. ఇంకా మూత పెట్టేసింది గాలి వెళ్ళకుండా, కానీ పక్క నుంచి గాలి వెళ్ళిపోతుందేమో. ఇప్పుడు వచ్చేసి కర్రీ చేస్తున్నానండి. ఆయిల్ వేసాను, కొంచెం మసాలా, అంటే మసాలా అంటే అదే మనకి తాలింపు ఆవాలు అవి వేసేసాను అనమాట. ఒకసారి బయట నుంచి కర్రీ తెచ్చుకున్నప్పుడు ములక్కడ కర్రీ వాళ్ళు ఎలా చేశారో కొంచెం అబ్జర్వ్ చేశాను. ఆవాలు వేశారు, జీలకర్ర వేశారు, శనగపప్పు వేశారు, కరివేపాకు వేశారు, కొత్తిమీర పుదీనా అన్నీ వేశారు. నేను కూడా అలా చేశాను. కానీ నేను ఏంటంటే ఎగస్ట్రా జీడిపప్పు యాడ్ చేశాను అనమాట. ఇంకా అంతే తేడా, కానీ బాగుంది టేస్ట్. జీడిపప్పు ములక్కడ కర్రీ అనేది బాగుంది. ఇంకా గ్రేవీ కింద చేసుకోవచ్చు, కానీ మనకు అంత టైం ఎక్కడ ఉంటుంది పొద్దున్న. ఇంకోండి తాలింపు పెట్టేశాను ఫస్ట్, తర్వాత ఉల్లిపాయలు వేశాను.
ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేశాను. పక్కన కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ అయితే వేయించేసానండి శనగల్ని. కొత్తిమీర పుదీనా వేసేసానండి. ఇంకా పచ్చిమిరపకాయలు ఏం వేయలేదు, మనం కారంతో చేసేయచ్చని. కొంచెం తక్కువ కారం వేసాను, మళ్ళీ పిల్లలు తినరు కదా. ఇదంతా మగ్గిపోయే వరకు మూత పెట్టేసాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసి ఉప్పు వేసేసి బాగా మగ్గపెట్టేశాను. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుందండి. మూత ఉప్పు వేసామనుకోండి తొందరగా మగ్గిపోతాయి. ఇంకా పసుపు వేసేసి బాగా ఫ్రై చేసాను. బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసానండి, మగ్గబెట్టేసాను అనమాట బాగా. తర్వాత కొంచెము టమాటా వేసాను. ఒక టమాటా సగం దీంట్లో వేసాను, సగం ఏమోని ఈ కర్రీలో వేసాను. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉడికిందంటే నార్మల్గా మనం చాట్ చేసుకుని తింటాం చూసారా, అలా వచ్చిందనమాట. ఇంకా కొంచెం ఉడికితేనే మనకి బాగుంటుంది, మెత్తగా ఉంటేనే కదా మనకి పూరీలో తినడానికి ఈజీగా ఉంటుంది. ఇదేంటమో చాట్ మనం తింటాం కదా, అలా వచ్చిందనమాట. ఇంకొక రెండు విజిల్స్ వేయించాలి. ఇంకా కర్రీ వండిన తర్వాత విజిల్ వేయిద్దామని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. దీంట్లో కూడా ఆయిల్ వేసాను. ఆయిల్ డబ్బా ఇంకా రాలేదండి, బుక్ చేశాను. ఒకటి ఒకటి వస్తున్నాయి మెల్లగా. దీన్ని ఇలా ఫ్రై చేస్తారు రెండు కూడా, రెండు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది లేటుగా లేవడం వల్ల. దీంట్లో కరివేపాకు వేసేసి కొన్ని ఇందులో టమాటాలు వేసాను. దాంట్లో ఒకటే టమాటా హాఫ్ దాంట్లో వేసాను, హాఫ్ దీంట్లో వేసాను. ఒక సిస్టర్ చెప్పారు, అక్క మీరు టమాటాలు ఎక్కువ యూజ్ చేస్తున్నారు అక్క, కొంచెం తగ్గించండి అని, అందుకని తగ్గించాను అనమాట. ఇంకా నానబెట్టిన జీడిపప్పు అండి, వేడి నీళ్ళు నానబెట్టాను. వేడి నీళ్ళు నానబెడితే తొందరగా ఉబ్బుతుంది కదా, మంచిగా మెత్తగా ఉంటుంది కదా, అందుకనే టైం కూడా సేవ్ అవుతుందని. ఇక్కడ ఇలా ఫ్రై అయిపోతుంది, అక్కడ ఫ్రై అయిపోతుంది. నాలుగు పొయ్యిలు ఉండటం వల్ల ఇది ఒక బెనిఫిట్ నాకు, లేదంటే చాలా ఇబ్బంది అయిపోయి తొందరగా లేవాల్సి వచ్చేది. కొంచెం కర్రీలో అదే పూరీ కర్రీలోకి బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. ఒక్కొక్కటే చెక్క చిన్న ముక్క, చిన్న చిన్న ముక్కలు యాడ్ చేశాను అనమాట, మరీ ఎక్కువ స్పైసీ లేకుండా ఉండటానికి. ఇది కూడా ఫ్రై అయిపోతుంది, అక్కడ కూడా ఫ్రై అయిపోతుంది, రెండు ఒకేసారి. కింద చెక్క పెట్టడం వల్ల చాలా బెనిఫిట్ అయితే అయిందండి నాకు. అసలు మళ్ళీ కొత్తది కొనాలేమో స్టవ్, రెండు పొయ్యిలదే కొనాలేమో, సరిపోవట్లేదు. మొత్తం గిన్నెలు పెడుతుంటే ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా చెక్కలు ఉంటాయి కదా, ఫ్లాట్గా ఉన్న చెక్కలు, రెండు చెక్కలు హైట్కి సరిపోయినాయి అనమాట. అది పెట్టడం వల్ల కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను మొత్తం కడిగినా కూడా స్టవ్ అంతా కూడా నా మీదకి రావట్లేదు అనమాట, వెనక నుంచి అలా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫ్రై అయిపోతుంది, ఇక్కడ కూడా ఫ్రై అయిపోతుంది.
ఇంకా ములక్కాయలు వేసానండి. చూసారా ఎంతెంత లావు ఉన్నాయో. అసలు అనవసరంగా కుక్కర్ పెట్టలేదేమో, అనవసరంగా దీంట్లో వండాను అని చాలా బాధపడ్డాను. కానీ బాగానే ఉడికిపోయినాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, గట్టిగా ఉంటాయేమో అనుకున్నాను. కరెక్ట్ స్ట్రక్చర్ వచ్చిందనమాట. మంచిగా ఎంత ఉడకాలో అంత ఉడికిందండి. మగ్గబెట్టేసాను దాన్ని కూడా. ఇక్కడ కూడా మగ్గిపోతుంది కూర కూడా. సాంబార్లోకి బాగుంటాయి అనుకుంటా కదా. ఇంత ఇంత లావి కట్ చేసి మరీ పంపించారు, చుట్టాలు ఇచ్చారనమాట. సాంబార్లోకి అయితే బాగుంటాయి. సాంబార్ ఏం చేయలేదు, వెళ్ళాలి డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకురావాలి. ఇంక నేను ఏం మిక్సీ పట్టలేదండి, ఇలాగే ఫ్రై చేసేసి కొంచెం కారం వేసేసి వండేసాను అనమాట. కొంచెం ఉప్పు వేసాను, గరం మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అవన్నీ వేసాను. అవన్నీ వేయకపోతే పప్పు వాసన వస్తుంది కదా, అందుకుని ఇక్కడ కూడా ఇలా ఫ్రై చేసేసి దీంట్లోకి ఉడకపెట్టాను కదా, ఈ శనగలన్నీ వేసానండి. ఉడకపెట్టిన శనగలన్నీ చూసారా, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. అంటే బాగానే ఉంది, కానీ ఏంటంటే పోపు పెట్టేసుకుని తినేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తుంటే మెత్తగా అవుతున్నాయి, గట్టిగా ప్రెస్ చేస్తుంటే బాగానే మెత్తగా అవుతున్నాయి, కానీ ఇంకా మెత్తగా అవ్వాలన్నమాట. ఇంకోండి ఇలా తినలేం కదా, కొంచెం మెత్తగా అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకొక రెండు విజిల్స్ వేయించాను అనమాట. కొంచెం వాటర్ వేసేసి కొద్దిగానే వేసాను వాటరు. ఇప్పుడు రెండు విజిల్స్ వేయించేసాను. చెయ్యాలనుకుంటే దీంట్లో గ్రేవీ చేయొచ్చు, జీడిపప్పు వేసి దాంట్లో కూడా గ్రేవీ చేయొచ్చు. ఇంకా అవన్నీ గ్రేవీలు చేస్తే ఎక్కువైపోతుంది కర్రీ, ఎవరు తినరని చెప్పేసి ఇంకా అంతలోపు లైట్ వేసేసుకుని, లైట్ వేయకపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి పనులు అనేవి. కానీ ఏంటంటే ఇంకా కెమెరాలో మళ్ళీ లైటింగ్ లేకపోతే బాగోదని చెప్పేసి కింద ఉన్న షీట్ చూసారు కదా, ఈ షీట్ వచ్చేసి నేను మీషోలోనే బుక్ చేసుకున్నాను. చాలా డేస్ చాలా మంత్స్ అయ్యింది, అయినా సరే అసలు పాడవలేదు. మంచిగా వాష్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నామంటే కొత్త దానిలాగా అయిపోతుంది. ఈ చెక్క వాడుకునే కన్నా లేదంటే ఇంకా వేరే వాడుకునే కన్నా ఇదే బెస్ట్ అనిపించింది నాకైతే. ఒక ఐదారు పూరీలు అయితే చేశానండి. అన్నీ చేస్తే టైం సరిపోదు. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత అప్పుడు మిగతా పూరీలు చేశాను. సాయంత్రం కూడా ఉన్నాయి, వచ్చాక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు కూడా తిన్నారు. నేను ఇంత ఎందుకు ఇంత ఫాస్ట్గా చేసేసుకుంటున్నానంటే బొట్టికి వెళ్ళాలి కదా, దానికోసం అనమాట. తీరా రెడీ అయిన తర్వాత సిస్టర్ ఏమో బయటికి వెళ్తున్నాను సిస్టర్ ఏమనుకోకండి, తర్వాత పిల్ నేను ఫోన్ చేస్తాను వచ్చిన తర్వాత అన్నారు. పాపం అర్జెంటుది ఏదో ఫంక్షన్ తగిలింది, మెచ్యూర్ ఫంక్షన్ అంట, అందుకుని వెళ్ళారనమాట. బాగా దగ్గర వాళ్ళు అనుకుంటా. ఇంకా నేనైతే అన్నం తినేసి వెళ్ళాను. చూసారు కదా ముందు వీడియోలో చెప్పాను. చిన్న చిన్నగా చేస్తేనే బెస్ట్ అండి, పెద్ద పెద్దగా చేసామనుకోండి ఆయిల్ ఎక్కువ కావాలి. మీషోలో బుక్ చేసుకున్నవి చూసారా, నేను షార్ట్ వీడియోలో పెట్టాను మీకు. మనకి ఆయిల్ వడగొట్టుకునేటట్టు ఇలా పట్టుకునేటట్టు అది తీసుకున్నాను నేను. అది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసి ఇదంతా మంచిగా, మరీ పలుచగా కాదు, అలా అని చెప్పేసి మరీ లావుగా కాదు, ఒక మాదిరిగా చేస్తే కొంచెం పొంగుతాయి పూరీలు. ఇదివరకు అసలు పొంగే కాదు కానీ ఈ మధ్యన పొంగుతున్నాయిలేండి. హీట్గా ఉండాలంట ఆయిల్, హీట్గా ఉండాలి, మరీ దలసగా కాదు మరీ పలుచగా కాకుండా చూసుకోవాలి. సెవెన్ అయిపోయింది అప్పుడే, సెవెన్ దాటిపోయింది కూడా. ఇదంతా బాగా చేసేసుకుని అసలు అంటుకుంటాలు అవి ఏమి ఉండలేదండి. షీట్ బాగుంది. కావాలంటే చపాతీ మేకింగ్ ఇదన్నీ చేసేసుకుని పక్కన పెట్టేశానండి. ఎంత కావాలంటే అంత పెద్దగా వస్తుందండి. చాలా బాగుంది షీటు. డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పడినట్టుంది, నాకు గుర్తులేదు. దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది. చాలామంది అడిగారు నేను చపాతీలు చేసినప్పుడల్లా, మీరు ఆ షీట్ ఎక్కడ తీసుకున్నారు అక్క, ఎక్కడ తీసుకున్నారని. నేను నా అన్నీ మోస్ట్లీ మీషోలోనే ఉంటాయండి. కొన్ని బాగుంటాయి. మీరు టాప్స్ మాత్రం అడగొద్దు. నేనైతే అస్సలు ఎంత వరస్ట్గా వచ్చినాయి అంటే చూసేటప్పుడు మాత్రం వావ్ అనిపించింది, కానీ రెండుసార్లు ఉతికేమంటే దేనికి పనికి రాకుండా పోయినాను. బోల్డు బట్టలు వేరే వాళ్ళకి ఇచ్చేసాను, పొట్ట దగ్గర పట్టేసి, సీటు దగ్గర పట్టేసి అలా అనమాట. క్లాత్లు అన్నా కొంచెం పర్లేదు కానీ ఆ కుట్టినవి మాత్రం తీసుకోకూడదు. ఇదిగోండి, ఇదే నేను తీసుకుంది మీషోలో ఆ గరిట. వడలు వేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుందండి, నూనె వచ్చేస్తుంది అనమాట వడతో పాటు. వడలు వేసిన ఈయనేమో కొనమంటే నువ్వేం వంటలు చేయవు ఎందుకని కొనట్లేదు. ఇంకా నేనే బుక్ చేసేసుకుని, ఇంకా బయటికి వెళ్ళాలంటే టైం వేస్ట్ కదా. మూడు రోజుల్లో వచ్చేసింది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకొక ఐదు రూపాయలు తగ్గింది. నేను ఆ మోస్ట్లీ ఆన్లైన్ పేమెంటే చేస్తాను అంతే. వేడిగా ఉన్నప్పుడు వేస్తే బాగుంటుంది, చల్లగా ఉన్నప్పుడు వేసామనుకోండి మనకి ఏంటంటే పొంగవన్నమాట. మొత్తం అన్ని పూరీలు వేసేసాను, అదే చేసినవన్నీ కూడా. వీళ్ళకి తినిపించి పంపించిన తర్వాత స్లోగా మేము వండుకుని తిన్నామన్నమాట. ఆ పని అంతా అయ్యేసరికి పదకొండు అయింది. పదకొండు కూడా కాలేదులేండి, పదిన్నర అలా అయింది. ఇంకా స్నానం చేసి కొన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను మన ఛానల్లో, స్టిచ్చింగ్ ఛానల్లో. కాల్ చేస్తున్నారు కస్టమర్స్, మండే నుంచి స్టార్ట్ చేస్తానని చెప్పాను. ఇంకా పూరీలు కూడా అయిపోయినాయండి. ఇంకా రెండు విజిల్స్ వేయించేసాను కదా, ఇది చూడండి ఇప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మ్యాష్ చేస్తే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. అంత కాదు, కొన్ని కొన్ని చేస్తాను, గ్రేవీ కింద వస్తుంది. లేదంటే బాగా ఇలా పలచగా అయిపోతుంది. ఇలా కొట్టాను అనుకోండి మెత్తగా అవుతుంది అనమాట. ఇలా మొత్తం కూడా కారం అవన్నీ కరెక్ట్గానే సరిపోయినాయి, కొంచెం ఉప్పు పడుతుంది. అన్నంలో కూడా ఇదే తీసుకెళ్లారు పిల్లలు, బాగుందని. ఈ నానబెట్టి పోపు పెట్టేసి పిల్లలకి స్నాక్స్లో కూడా ఇచ్చేయచ్చు చక్కగా. నేను ఈసారి నుంచి అదే చేస్తాను. అస్తమానం బయట నుంచి చాక్లెట్లు కావాలని, బిస్కెట్లు కావాలని, కేకులు కావాలని ఒకటే గోల. ఇలాంటివి చేసి పెట్టామనుకోండి మనీ సేవ్ అవుతుంది, హెల్త్ కూడా మంచిది. కొత్తిమీర వేసేసాను. ఇంకా అయిపోయిందండి ఈ కర్రీ కూడా. అవతల కర్రీ కూడా రెడీ అయిపోయింది.
లావుగా ఉన్నా కూడా బాగానే ఉడికిపోయినాయి. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ములక్కాయల కర్రీ కూడా రెడీ అయిపోయింది. సామాన్లు చెప్పాను కదా బయట తోమించేస్తున్నానని మనిషిని పెట్టి, అంతా ఏం పర్ఫెక్ట్గా ఏం తోమదండి, మళ్ళీ మనం తోముకోవాల్సింది, తోముకోవాల్సిన అవసరం కూడా లేదు, కొంచెం కడుక్కోవాలి. బాగోపోతే ఇంకో ఇలా ఉన్న చోట తోముకోవాలన్నమాట. ఎంతైనా సగం పని అయితే తగ్గిందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు, పర్లేదు కదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. ఇవన్నీ కూడా తను ఇదివరకు తోమినవే. చెప్పి చేయించుకోవాలండి, మళ్ళీ కోపం వస్తుంది ఏమన్నా అంటే, ఏంటక్క ఇలా తోముతున్నావు కొంచెం నీట్గా తోమంటే కోపం వచ్చేస్తుంది. అయినా ఇంత తక్కువ రేటుకి ఎవరు తోమరు, ఎక్కువ రేటు పెట్టి తోమించినా కూడా అలాగే ఉంటున్నాయంట, మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది అన్నారు. ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయాడండి, మా చిన్నోడు పెద్దోడు కూడా. వాడికేమో నీ చెప్పాను కదా ట్రాఫిక్ లైట్స్ అవి చేశాను కదా, అది తీసుకెళ్తాడు. ఈ పెద్ద ఆయనకేమో స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. థర్డ్ క్లాస్కి వెళ్ళిపోతారండి నెక్స్ట్ ఇయర్. ఈయన థర్డ్ క్లాసు, వాడు ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతాడు. ఇదిగో మా వాడికి భలే నచ్చేసింది, అమ్మ ఇంత బిగ్గుంది ఏంటి చాలా బాగుందని సెల్ఫీల మీద సెల్ఫీలు దిగి స్టేటస్ పెట్టుకోమని నాతో చెప్తున్నాడు. ఎక్కడ మర్చిపోతాడని వెనకాలే పట్టుకుని తిరుగుతున్నాను నేను. ఒక్కొక్కసారి హడావిడిలో పడిపోయి మర్చిపోయిన రోజు కూడా ఉన్నాయి. మళ్ళీ దేవుడు అంటే స్కూల్కి వెళ్ళి ప్రేయర్ అంతా అయ్యేదాకా ఆగి అప్పుడు లోపల ఇచ్చి వచ్చేదాన్ని. అందుకు నాకు భయం, నన్నే వెళ్ళమంటారు మళ్ళీ, నువ్వే మర్చిపోయావు నువ్వే వెళ్ళి స్కూల్ ఇచ్చిరా అని ఆయన అంటారనమాట. ఇదిగోండి ఇక్కడ ఫోటో దిగితే సరిగ్గా రావట్లేదని లోపలికి వచ్చి దిగాడు అనమాట. చూసారు ఎలా పెట్టాడో పోజు, కొంచెం మూతి సరిగ్గా పెట్టమంటే మళ్ళీ ముందుకు వచ్చింది మూతి. ఇంకోండి ఇక్కడ ఫోటో దిగమంటే ఇక్కడ దిగాడు అనమాట. రెండు మూడు ఫోటోలు తీయమ్మా, వీడియోస్ కూడా తీయి. మొహానికి అడ్డు పెట్టేసుకుంటున్నాడు అనమాట. ఇటు జరగమంటే మనిషి జరుగుతున్నాడు కానీ ఆ ట్రాఫిక్ లైట్ మాత్రం జరగట్లేదు. ఫైనల్గా అయితే రెండు మూడు ఫోటోలు తీసేసానులేండి ఇలాగా. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు. వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని ఒకసారి ఆల్రెడీ పొద్దున్న తుడిచేస్తాను, తుడవకుండా పెట్టకూడదంట కదా టిఫిన్లు కానీ భోజనాలు కానీ. నేను ఒకసారి తుడిచేస్తాను, తుడిచిన తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ తుడుస్తాను అనమాట. క్లీన్ చేసేస్తున్నానండి ఇదంతా నీట్గా, ఎందుకంటే డీప్ డీప్ ఫ్రై చేశాను కదా మొత్తం కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుందని చెప్పేసి ముందే ఇలాగ చేసుకుంటే బెస్ట్ కదా, లేకపోతే పాడైపోతాయి, కిచెన్ మొత్తం పాడైపోతుంది. చాలా చక్కగా నీట్గా చేసి ఇచ్చారు మనకి. కింద మొత్తం కూడా కొంచెం ఆయిల్ ఎంతైనా కింద అటు ఇటు పడుతుంది డీప్ ఫ్రై చేసేటప్పుడు. ఇదిగోండి ఇవే చెక్కలు, ఇలా పెట్టినందుకు చక్కగా నిలబడింది. సో మీకు ఏమైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే ఇలా చెక్క పెట్టేసుకోండి. ఇదంతా కడిగేసి మొత్తం నీట్గా ముగ్గులు కూడా పెట్టేశాను. ఆయిల్ కదా డీప్ ఫ్రై చేసినప్పుడు అన్నీ పాడైపోతూ ఉంటాయన్నమాట. ఇదంతా సబ్బు పెట్టేసి ఒకసారి అంతా క్లీన్ చేసేసి ముగ్గులు కూడా పెట్టేశాను. ఎలా ఉంది కిచెన్ చెప్పండి.
ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసేసి ఇంకా అక్కడికి వెళ్ళా అని చెప్పేసి రెడీ అయ్యాను అనమాట. ఇంకెట్లైనా బయటకు వెళ్తున్నాం కదా, కొంచెం మంచి డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది కదా. వీడియోలో అంటే ప్రమోషన్ టైప్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం నీట్గా కనిపిస్తే అవతల వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా పడితే అలా తీస్తే ఇంకా మనం చేసిన హెల్ప్ కూడా వాల్యూ ఉండదు. ఈ డ్రెస్ వేసుకుందామని చెప్పేసి తీసాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఆ ఛానల్ అయితే చాలా బాగా నచ్చిందండి. అలాంటి ఛానల్స్ ముందు ఉంటే నా నేను నేర్చుకునేటప్పుడు మా ఈ పాటికి బొట్టి కూడా పెట్టేసేదాన్ని. చాలా తిప్పలు పడి నేర్చుకున్నాను. ఆ తిప్పలు మన వాళ్ళు పడకూడదనే నేను ఇలా హెల్ప్ చేస్తున్నాను అనమాట. అంతే. చాలామంది కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడతారు, ఏ లాభం లేకుండా ఎందుకు చేస్తావని. అవి ఏం పట్టించుకోనండి. నేనేం చేస్తున్నానో నాకు తెలుస్తుంది. మనం హెల్ప్ చేస్తేనే కదా ఆ దేవుడు ఏదో ఒక రకంగా మనకు కూడా హెల్ప్ చేస్తారు. ఇంకా మొత్తం ఆరిపోయిన తర్వాత లుక్ అనేది ఇలా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది కిచెన్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.